కోచ్ పరశురామ్ గారు ఏ వార్డు అండి?
బీవార్డండి.
bhadrachalam, బాధపడుతున్నావా? ఇలారా కూర్చో.
గురువుగారు,
ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయా?
నేను వెళ్ళటం లేదు సార్.
ఏంటి?
నేను ఎక్కడికి వెళ్ళడం లేదు సార్.
What, వెళ్ళవా? ఎందుకెళ్ళవు?
ఎలా వెళ్ళను సార్? మిమ్మల్ని పరిస్థితుల్లో వదిలేసి ఎందుకు వెళ్ళాలి? ఎవరి కోసం వెళ్ళాలి?
దేశం కోసం, నువ్వు నేర్చుకున్న విద్య కోసం.
సిటీయే తెలియని పల్లెటూరి వాణ్ణి, మీరు లేకుండా దేశం కాని దేశం నన్ను ఒక్కడే ఎలా వెళ్ళమంటారు?
నిన్నొక్కడే వెళ్ళమని ఎవరన్నారు? మా అమ్మాయి కూడా నీతో వస్తుంది.
అవునండి, పరశురామ్ గారి ఆశయం నెరవేరడం కోసం, మహాలక్ష్మి ఏం తీరడం కోసం కాలేజ్ ఎగ్గొట్టి మరీ మీతో వస్తున్నాను. ఏమంటారు నాన్నగారు?
కరెక్ట్ అంటానమ్మా.
నువ్వేమంటావు సిస్టర్?
ఏమంటుంది? బెస్ట్ ఆఫ్ లక్ అంటుంది.
అవును డాడీ, మహాలక్ష్మి నా డీరెస్ట్ ఫ్రెండ్. ఇద్దరు కోరిక ఒకటే, అదనుకున్నది నేను సాధిస్తాను. ఎస్, అందుకే దాని ప్లేస్ నేను తీసుకున్నాను. My dear poor friend, ఇప్పుడు అతనికి తోడుగా వెళతాను. వచ్చేటప్పుడు నా జీవితానికి తోడు చేసుకొని వస్తాను. కలలు కనడం నీ వంతు, కలర్ఫుల్ జీవితం నా వంతు. నీకు నిజం చెప్పనా, నీకు యాక్సిడెంట్ చేయించింది నేనే.
ఏంటి bhadrachalam ఇంకా ఆలోచిస్తున్నావు? నా ఆరోగ్య పరిస్థితి పట్టించుకోకుండా నీకు ఆపరేషన్ చేయించింది ఎందుకో తెలుసా? నా కల నిజం చేసుకోవటానికి. నా శక్తి సామర్థ్యాలు ధారపోసి నేను నీకు విద్య నేర్పింది ఎందుకో తెలుసా? నా జీవితాశయం నెరవేర్చుకోవటానికి. నువ్వు వెళ్ళాలి, వెళ్ళి గెలవాలి. ఆ ఆనందమే నన్ను బతికిస్తుంది. నువ్వు కాదంటే ఆ అవమానంతో చస్తాను. చెప్పు bhadrachalam, చెప్పు. ఆ ఆనందంతో నన్ను బతకమంటావా, అవమానంతో చచ్చిపోమంటావా? చెప్పు bhadrachalam, చెప్పు.
గురువుగారు, అంత మాట అనకండి. మీరు బతకాలి, మీరు బతకాలి.
అయితే నా గురుదక్షిణగా నువ్వక్కడికి వెళ్తానని మాటివ్వు.
మీ మాట చెల్లిస్తానని మాటిస్తున్నాను. మీ పాదాల మీద ఒట్టు, నన్ను ఆశీర్వదించండి.
విజయంతో తిరిగిరా my boy. పుట్టిన ఊరికి మాతృదేశానికి గర్వకారణమవ్వాలి. I bless you, I bless you.
మీ మనసు నాకు తెలుసు. మీరెప్పుడూ నా మంచే కోరుకుంటారు. వెళ్ళొస్తాను.
మనల్ని ఓడించడానికి ఎన్నో మాయలు పన్నుతారు. ఏ మాయలోనూ పడకుండా గెలిచి రావాలి.
ఓకే ఓకే ఓకే, అప్పగింతలు అయిపోయాయి, నో టైం. పదండి, రండి.
హుష్ కాకి, కాకెత్తుకుపోయిందమ్మా బంగారాన్ని.
నో నో నో, నేను థాయిలాండ్ వెళ్ళను. వెళ్ళినా ఓడిపోతాను.
నేనే నెంబర్ వన్ అనే నీ నోటి వెంట ఓడిపోతానని ఫస్ట్ టైం వింటున్నాను.
బెదర్ కూడా ఫస్ట్ టైమే. బాడీ షేక్ అవుతుంది. వాడి పంచి గుర్తొస్తే పల్స్ రేటు పెరుగుతున్నట్టు, కిక్కు గుర్తొస్తే కీళ్ళల్లో వణుకొస్తున్నట్టుగా ఉంది. ఇదిగో బెదరు, వాడే గనక పోటీలో ఉంటే పీకల దాకా తాగి పడుకోవడం బెటరు.
అవును, వాడు లేడంటే చెప్పండి, వరల్డ్లో నన్ను ఓడించేవాడే లేడు. నేనే వరల్డ్ ఛాంపియన్.
వాడు లేనప్పుడు కదా.
వాడు లేడు. అవును, వాడు థాయిలాండ్ వచ్చినా స్టేడియం వరకు రాలేడు. స్టేడియం దగ్గరకు వచ్చినా రింగు దాకా రాడు. ఆ పూచి నాది. నువ్వు రెడీ అవ్వు, ఎయిర్పోర్ట్కి వెళ్దాం.
ఓ bhadrachalam, ఎందుకలా అడ్డం పెట్టుకుంటావు? నీకు నాకు మధ్య ఏది అడ్డుండకూడదు, ఎవరూ అడ్డం ఉండకూడదు. You for me and I for you. Come on.
రుచిగారు.
Yes, రుచి చూడు నా అందాన్ని, రుచి చూపించు నీ మగతనాన్ని. అందుకే నీతో థాయిలాండ్ వచ్చాను. మాటలొద్దు, యాక్షనే. కమాన్. నువ్వే గెలిచావు, నువ్వే గెలుస్తావు, గెలుపు నీదే.
మీరు మాట్లాడేదేమి నాకు అర్థం అవట్లేదండి.
అర్థం అవదు. నేనేం చేస్తున్నానో ఏం చేస్తానో అంత ఈజీగా అర్థం కాదు. You're great, really you're a great man. నా టెస్ట్లో నువ్వు గెలిచావు.
ఏంటేంటి టెస్ట్ అండి? తెలియక కొట్టేశాను, దెబ్బ తగిలిందండి.
నార్మల్గా తగలలేదు.
ఏమనుకోకండి.
Don't worry, అంతా మర్చిపోయి హాయిగా నిద్రపో. Okay, good night.
ఓరి bhadrachalam, ఇంత మంచి అమ్మాయిని ఎంత దెబ్బ కొట్టావురా?
అప్పుడే వచ్చేసావు, సరసం అయిపోయిందా?
వాడి ఫేస్కి సరసం ఒకటే తక్కువ.
ఏ సీన్ రివర్స్ అయిందా?
వాడి జీవితమే రివర్స్ అయిపోతుంది. ఎస్, రేపు వాడు రింగ్లోకి ఎంటర్ అవ్వడానికి వీల్లేదు. నువ్వే రింగ్లోకి వెళుతున్నావు. నాకు దక్కనిది ఇంకెవరికీ దక్కడానికి వీల్లేదు, ముఖ్యంగా మహాలక్ష్మికి.
తల్లులకు తండ్రులకు వందనములు. ఇప్పుడు మన bhadrachalam గారు తొడగొట్టి బరిలోకి దిగుతున్నారు. హో!
టీవీకి అడ్డంగా వచ్చి కూర్చుంటాడు. అడ్డంలే.
కుమ్ముతని ఈ టీవీ ఎవరిదనుకున్నా మా ఇంట్లోది. మన bhadrachalam గెలబోతున్నాడు, ఊరంతా చూస్తారని తీసుకొచ్చి ఈడ పెట్టా.
Ladies and gentlemen, I welcome you all to the thirteenth Asian Games, Bangkok, at the National Taekwondo Stadium.
ఏంటి ఆలస్యంగా రావటం? మా తమ్ముడు టీవీలో వస్తున్నాడు. రా.
Now the next match is between Mister Shilamantau from Thailand and Mister Bhadrachalam from India. Mister Bhadrachalam, first time. Mister Bhadrachalam, second time. Mister Bhadrachalam, third time.
అరే bhadrachalam, ఎక్కడున్నావురా? నిన్ను కాదు పొమ్మన్న నీ ఇంట్లో వాళ్ళు, నువ్వే కావాలనుకున్న ఊరోళ్ళు అందరూ అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు. రారా.
Spectators, your attention please. There's been a change. The participant from India, Mister Suresh.
సూరజ్, నాకు అన్యాయం జరిగిపోయింది. ఈ పోటీ నీకు నాకు మధ్య కాదు, మన దేశానికి ఇంకొక దేశానికి మధ్య. మన దేశం గెలవాలి. వెళ్ళు, గెలిచిరా. ఈ పోటీల్లో మన దేశం గెలవాలి.
bhadrachalam, దేశం తరపున పోటీకి you are the right man. మన దేశం గెలవాలంటే నువ్వే రింగ్లోకి వెళ్ళాలి. నువ్వు గెలిచినా నేను గెలిచినా ఒక్కటే. ఎస్.
సూరజ్.